హాయ్ fish లైకర్స్, నేను మీ దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీటినైతే సింకు రొయ్యలు అంటారు. ఇవి ఇంతకు మించి సైజ్ అయితే పెరగవు. అయితే ఈ బిర్యానీకి కానీ కర్రీకి కానీ చాలా బాగుంటాయి. దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈ సైజ్ చిన్నదనే మాట కానీ టేస్ట్లో అద్భుతంగా ఉంటుంది. కేజీ 200 రూపాయల వరకు పడుతుంది. అలాగే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి మూడు చుక్కల పీతలు అనమాట. యాక్చువల్గా మన ఛానల్లో మీరు చాలా రకాల పీతలను చూశారు, కానీ ఇవి ఎప్పుడు కంటిన్యూగా దొరికే పీతలు అని చెప్పుకోవాలి. ఈ సైజు బట్టి రేట్ ఉంటుంది. కేజీ 150 నుంచి 200 వరకు ఇది మార్కెట్లో ధర ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్ని పార్లు అంటారు. అంటే మనకు చాలా పార్లలో రకాలు చూపించాను. అయితే దీన్ని కళ్ళ పార్లు అంటారు. ఇవి కేజీకి అయితే 2 పీసులు వస్తాయి అనమాట. ఇవి సింగిల్ బోట్ మెటీరియల్. ఈ ఫ్రైకి కానీ కర్రీకి కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీన్నైతే లేడీ ఫింగర్ అంటారు. మీకు లేడీ ఫింగర్ అనగానే గుర్తొచ్చేది వెజిటేబుల్లోని బెండకాయ అంటారు, కానీ లేడీ ఫింగర్ అనేది చేపల్లో కూడా ఉంది. ఇందులో రెండు రకాలు ఉన్నాయన్నమాట. అంటే ఇండియన్ సల్మాను రెండు మిక్సింగ్ అయి ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, మాగా అంటారు. అలాగే డూప్లికేట్ ఇండియన్ సల్మాను, ఇదైతే సోరింగ్ అంటారు అనమాట. టేస్ట్లు అయితే రెండు ఒకదానికొకటి పోటీ పడతాయి. అవన్నీ మిక్సింగ్లో కొన్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి నెత్తళ్ళు అనమాట. అయితే ఆ నెత్తళ్ళు అనేసరికి చాలామంది ఎండు నెత్తళ్ళు అని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, కానీ ఈ పచ్చివి నెత్తళ్ళు పచ్చివి కంటే ఎండువే మంచి డిమాండ్ అని చెప్పుకోవాలి. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది ఫోన్ చేసి ఎన్ని నెత్తలు అడిగారు, వాళ్ళకి పంపించడం కూడా జరిగింది. అలాగే ఒక సబ్స్క్రైబర్ అయితే దీన్ని పకోడీ కోసం అడిగారు అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీన్ని అయితే సిల్వర్ బిస్కెట్స్ అంటారు, మేమైతే కర్ణగా వాళ్ళు అంటాం. ఇవి కూడా ఫ్రైకి ఎలా ఉంటాయి అంటే చిప్స్లా ఉంటాయి అనమాట. ఆలు చిప్స్ మనం తినే ఉంటాం కదా, ఆలు చిప్స్ అంటే అద్భుతంగా ఉంటాయి. ఇంకా దానికన్నా మించే ఉంటాయి కానీ తగ్గ ఉండవు. అయితే ఇవి కేజీ అయితే 150 రూపాయల వరకు మార్కెట్లో అయితే ఈరోజు మార్కెట్ ధర ఉంది. ఇవి చూస్తున్నారు కదా, దీన్ని బిగ్ మిక్సర్ అంటాం. కారణం ఏంటంటే ఇవన్నీ మిక్సింగ్ అయి ఉంటాయి అనమాట. పార్లు, బల్లగుల మిందలు, కనసలు, బడేమట్లు అన్నీ మిక్సింగ్ అయి ఉంటాయి. ఇవన్నీ ప్యాక్ చేసి మనం బయటికి పంపిస్తున్నాం. అంటే స్టాల్ పార్టీలు పంపిస్తున్నాం. మీకు డౌట్ రావచ్చు, ఎందుకంటే ఈయన ఎక్కువ ఎక్కువ ప్యాక్ చేసిన ఆయన ఇదేంటి రెండేసి బాస్కెట్లు తీసి ప్యాక్ చేస్తున్నారని చెప్పేసి మన సబ్స్క్రైబర్ ఒక ఆయన చిన్న స్టాల్ పెట్టారనమాట. ఆయనకి నేను సపోర్ట్గా ఇవి పంపిస్తున్నాను. అలాగే మీకు ఎవరికైనా సరే వ్యాపారం చేయాలని ఆలోచన ఉన్నా, అలాగే ఇంట్లోకి కూరకు అవసరమైన ఉన్నా సరే మన ఛానల్లో నెంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి వెంటనే నేను రిసీవ్ చేసుకొని మీకు పంపించడానికి ప్రయత్నిస్తాను అన్నమాట. అలాగే చాలామంది 5 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళు డోర్ డెలివరీ పెట్టమని చెప్తున్నారు. మీకోసం కూడా కంపల్సరీగా నేను డోర్ డెలివరీకి ట్రై చేస్తాను. కాకపోతే ఏంటంటే మెన్ పవర్ ఉండాలి కాబట్టి దాన్ని సెట్ చేసుకొని మీకు తక్కువ రేటుకి, మార్కెట్లో ఉన్న రేటుకి మీ ఇంటికి వచ్చేలాగా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ప్లీజ్, ఏమీ లేదు, మన ఛానల్లో వీడియోలు చూసి దాన్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు మీరు ఇచ్చేది అదే, అంతకు మించి నేనేమి కోరుకునేదైతే ఏమీ లేదు. ఇవన్నీ ఇలా ప్యాక్ చేసి సపరేట్ సపరేట్గా పంపిస్తున్నాను అనమాట. మీరు మా ఛానల్ లైక్ చేసి నాకు సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహించండి.